Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే నిన్న మా బాబు బర్త్డే ఫ్రెండ్స్. నిన్ననే అప్లోడ్ చేద్దాం అనుకున్న వీడియో, కానీ వీలు పడలేదు. సో వీడియో వాడికి సంబంధించింది కాబట్టి వాడికి సంబంధించింది మాత్రమే నేను వీడియో రికార్డ్ చేసిన. సో వాడు లేవందడిగా వాడికి బ్రష్ చేయించిన. సో టైం 11 ఆ టైం అయ్యింది. సో కొంచెం టిఫిన్ చేసినాక తర్వాత స్నానం చేద్దాం అన్నట్టు. సో వాడు లేవందడిగా బ్రష్ చేసినాక టిఫిన్ చేసి, టిఫిన్ వచ్చేసి వాళ్ళ అక్కకి స్నాక్స్ కింద వడలు వేసి ఇచ్చిన ఇడ్లీ పిండితోటి, వాడు కూడా అవే తిన్నాడు. సో ఇక టిఫిన్ తిన్నాక కొంచెం నాకు కూడా ఇంట్లో వంట పని అంతా అయిపోయినాక వాడికి స్నానం చేయించిన. స్నానం చేయించిన కొత్త బట్టలు వేసిన. పాయింట్ ఏమి ఇప్పుడు వేయలేదు, ఎందుకంటే టాయిలెట్ పోస్తాడు అట్లా అన్నట్టు పాయింట్ ఏమి వేయలేను. నైట్కి వేద్దాం టెంపుల్కి వెళ్ళేటప్పుడు అన్నట్టు పాయింట్ ఏమి వేయలేను. ఇక స్నానం చేయించేసరికి ఆఫ్టర్నూన్ టైం అయింది. ఆఫ్టర్నూన్ వచ్చేసి పూరి తిన్నాడు వాడు. పూరి తినేసి టీవీ చూసుకుంటే ఇక అట్లనే పడుకుండు ఫ్రెండ్స్. వాళ్ళ అక్క వచ్చే టైం అయింది 3. ఇంకా ఫ్రెండ్స్ వచ్చి రాగానే ఒకటే హగ్ చేసుకొని ముద్దుల మీద ముద్దులు పెట్టి హ్యాపీ బర్త్డే తమ్ముడు అని చెప్పేస్తుంది. వాడు కూడా లక్క మీద ప్రేమ ఒలకబోస్తుండు, ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తుండ్రు. సో చూడ్డానికి చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మార్నింగ్ చెప్పు సహస్ర తమ్ముడికి విషెస్ చెప్పి హ్యాపీ బర్త్డే చెప్ప అంటే అప్పుడు మార్నింగ్ మూడ్ దాని వెరైటీ ఉంటుంది, దాని మూడ్ అంతా డిస్టర్బ్ ఉంటుంది. ఎందుకంటే స్కూల్కి వెళ్ళను, టీచర్ కొడుతుంది, అదే కంప్లైంట్ ఇస్తుంది, అదే మూడ్లో ఉంటుంది. ఇక మార్నింగ్ ఏం చెప్పలేదు. స్కూల్కి వెళ్ళి రాంది అడివే డ్రెస్ ఇప్పకుండా, షూ ఇప్పకుండా, అసలు స్నాక్స్ ఏం తినకుండా సో వచ్చిందాడు వాళ్ళ తమ్ముడిని హగ్ చేసుకొని బర్త్డే విషెస్ చెప్పి కిస్ పెట్టి అప్పుడు డ్రెస్ ఇప్పి సో అది ఫ్రెష్ అప్ అయ్యి స్నాక్స్ తిన్నది. సో ఈవినింగ్ టైంలో ఇక మేము టెంపుల్కి వెళ్ళినాము బాబుని తీసుకొని. పాపను ఇంట్లోనే వదిలేసి వెళ్ళిన, ఎందుకంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా ఇద్దరిని హ్యాండిల్ చేయాలంటే. మాట వింటే మంచిగా వింటుంది మా సహస్రగాడు, వినకుండా.
ఈవినింగ్ 8, 8:30 ఆ టైంకి ఇట్లా సింపుల్గా డెకోర్ చేసిన. నేను ఒక్కదాన్నే డెకోర్ చేసిన ఫ్రెండ్స్. ఆ బొమ్మలు పెట్టిన ఎంత బాగా అనిపించిందో. మొన్న మా పాపకి విశాల్ మార్ట్ వెళ్ళినప్పుడు ఇప్పించినట్టు ఒకటి బాయ్ది, ఒకటి గర్ల్ది. సో అందులో పెట్టాలనిపించింది నాకు. ఆ థీమ్ అనేది చాలా మంచిగా మంచిగా అనిపించింది. సో అక్క తమ్ముడు అన్నట్టు. సో ఇలా సింపుల్గా అన్నీ సెటప్ చేసేసిన నేనే. సో ఇలా ఉంటుంది వాతావరణం వచ్చేసి మా దగ్గర ఏదైనా చిన్నగా బర్త్డే ఫంక్షన్ అట్లా అయినప్పుడు. సో మా ఇంటి వరకే చేసుకుంటాము మేము, ఎవరిని పిలవము. సో ఫ్యూచర్లో పిలవాలి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఇల్లు చిన్నగా ఉన్నందువల్ల ఎవరిని ఏం పిలవము. సో మా ఇంటి వరకే పిలుచుకొని ఇట్లా చిన్నగా సెలబ్రేట్ చేసుకుంటాము. సో మా టిల్లుగాన్ని నించోవడానికి నాకైతే సుక్కలు కనిపించినాయి. నించోరా నించోరా అంటే గుంజుకొని గుంజుకొని వెళ్ళి వీడియో కోసం ఆడ నించోబెట్టి వీడియో తీసిన. సో నాకు ఆ బొమ్మలు చూడడానికి అయితే చాలా క్యూట్గా అనిపించింది. సో నా ఐడియా అనేది మీకు నచ్చిందా అనేది కామెంట్ చేయండి నచ్చితే. సో నా ఐడియా మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? సో మంచిగా అయింది ఫంక్షన్ వచ్చేసి, చిన్నగా అయినా చాలా మంచిగా అయింది. వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. లాస్ట్లో కొన్ని ఫోటోలు యాడ్ చేస్తున్నా, చూడండి.
చెప్పు సహస్ర, happy birthday.
Happy birthday.
Happy birthday.
Happy birthday తమ్ముడు అను.
Happy birthday. Happy birthday Tillu. సూర్య చూడు, ఓ చూడు, అగో, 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 చూడు. చింపు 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 గాడు, చింపు గాడు. చూడు, అగో, అగో,
తీయగా వీళ్ళిద్దరిని దించు. మా బాబుని దీవించండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి మా బాబుకి. వీడియో వచ్చేసింతే. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, బాయ్ మరి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.